హాయ్ ఎవ్రీవన్, జై janasena. Gopala Krishna Vlogs కి తిరిగి స్వాగతం. డియర్ ఫ్రెండ్స్, pawan kalyan అంటే ఒక నమ్మకం. pawan kalyan గారు ఏదైనా ఒక మాట ఇచ్చారు అంటే అది నిలబెట్టుకుంటారన్న విషయం మనందరికీ తెలిసిందే. తాజాగా కడపలోని మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్లో స్మార్ట్ కిచెన్ని నిర్మించారు. చూడండి ఫ్రెండ్స్, గత సంవత్సరం ఇదే హై స్కూల్లో నిర్వహించిన మెగా స్టూడెంట్స్ పేరెంట్స్ సమావేశంలో ఆ జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ బడి పిల్లలకు అందించే భోజనం పరిశుభ్రంగా ఆరోగ్యకరమైన వాతావరణంలో వండించాలని, దానికి గాను ఒక మంచి ఆలోచన స్మార్ట్ కిచెన్ అంటూ మాట్లాడారు. ఆ సమావేశంలో పాల్గొన్న pawan kalyan గారు దానికి స్పందిస్తూ ఈ స్మార్ట్ కిచెన్ని నిర్మించడానికి అవసరమయ్యే డబ్బులను తాను వ్యక్తిగతంగా ఆర్థిక సాయం చేస్తానని మాట ఇచ్చారు.
మన కడప మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్ కింద కలెక్టర్ గారు మాట్లాడుతూ ఉంటే కిచెన్ మోడర్నైజ్ చేయాలి, సదుపాయాలు లేవు, నవీకరణ చేయాల్సిన అవసరం ఉంది అంటే నా దృష్టికి తీసుకొచ్చారు. స్కూల్కి సంబంధించి ఆ నిధుల్ని ఎంత ఖర్చు అయితే అంత నేను నా ట్రస్ట్ నుంచి మన స్కూల్కి, మన కడప మున్సిపల్ కార్పొరేషన్ ఈ కిచెన్ ఆధునీకరణకి నేను డబ్బులు అందజేస్తాను.
ఇప్పుడు pawan kalyan గారి స్వీయ కష్టార్జితంతో నిర్మితమైన ఈ స్మార్ట్ కిచెన్ నిర్మాణం పూర్తి చేసుకుని కడప హై స్కూల్లో మధ్యాహ్న భోజనానికి అందుబాటులోకి వచ్చింది. ఇలా బడి పిల్లలకు మధ్యాహ్న భోజనం వండించడం కోసం ఒక స్మార్ట్ కిచెన్ని నిర్మించటం దేశంలోనే మొదటిది. ఈ స్మార్ట్ కిచెన్లో ఉండే ఆహారమే చుట్టుపక్కల ఉన్న 12 పాఠశాలలకి పంపిస్తారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం కోసం ఈ స్మార్ట్ కిచెన్ ద్వారా పోషక విలువలతో కూడిన ఆహారాన్ని న్యూట్రిషన్ల పర్యవేక్షణలో బడి పిల్లలకు అందిస్తున్నారు. ఈ స్మార్ట్ కిచెన్లో పనిచేస్తున్న వంటవాళ్ళు కానీ వాళ్ళ సహాయకులు కానీ వాళ్ళని చూస్తే మనం ఏదన్నా 5 స్టార్ హోటల్లో ఉన్నామా అంత ఆ డ్రెస్ కోడ్ మెయింటైన్ చేస్తున్నారు. అంత పరిశుభ్రంగా ఉంటారు. ఈ స్మార్ట్ కిచెన్లో వండిన ఆహారాన్ని 12 ప్రభుత్వ పాఠశాలలకు రవాణా చేసే వాహనాల్ని ఒక స్మార్ట్ ఫోన్ ద్వారా ట్రాక్ చేస్తూ ఉంటారు. ప్రస్తుతానికి ఈ కడప స్మార్ట్ కిచెన్ కేంద్రంగా 12 ప్రభుత్వ పాఠశాలలకు మాత్రమే మధ్యాహ్న భోజన పథకం కింద ఆహారాన్ని పంపించగలుగుతున్నామని, భవిష్యత్తులో మరిన్ని పాఠశాలలకు విస్తరిస్తామని కడప జిల్లా కలెక్టర్ గారు చెబుతున్నారు. మీరు చూశారు అంటే pawan kalyan గారి వ్యక్తిగత ఆర్థిక సాయం నుంచి కడప ప్రభుత్వ పాఠశాలలోని బడి పిల్లలకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం కింద నిర్మించిన ఈ స్మార్ట్ కిచెన్ దేశంలోని అందరికీ ఆదర్శనీయం. ఈ సందర్భంగా ఇలాంటి మంచి ఆలోచనను, మొత్తం విషయాన్ని పర్యవేక్షిస్తున్న ఈ కడప జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి గారికి అభినందనలు తెలియజేశారు ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు. ఇలా ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్న మెగా స్టూడెంట్స్ పేరెంట్స్ సమావేశాలు తీరు చూస్తుంటే ప్రభుత్వ పాఠశాలలో మెరుగవుతున్న ప్రమాణాలని సూచిస్తున్నాయి.
అమ్మ సీతమ్మ ఆకలి అంటే కూర్చోబెట్టి అన్నం వండి పంపించే అలాంటి విలువలున్న మనుషులు మనం గుర్తు తెచ్చుకోకపోతే సమాజం విచ్ఛిన్నం అయిపోతుంది.
Great job Pawan Kalyan sir. Friends, ఇది ఈరోజు టాపిక్. మీ అభిప్రాయాన్ని కామెంట్గా రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. చూశారు కదా ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వారు, కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you subscribers. Gopalakrishna అంటే జై janasena, జై pawan kalyan, జై జై హింద్.
janasena, జై kalyan,